విశాఖ నగరంలోని andhrauniversity ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. నగరవాసులకు ఆరోగ్యదాయకమైన సేంద్రియ ఆకుకూరలను నగరంలోనే పండించి అందించడంతో పాటు ఆసక్తి గల వారికి వాటిని పెంచుకోవడం ఎలాగో నేర్పిస్తోంది. విశాఖవాసులైన ఉషారాజు, హిమాబిందు అనే అర్బన్ ఫార్మర్స్ ఈ పనిలో ఆంధ్ర యూనివర్సిటీకి తోడ్పాటును అందిస్తున్నారు. టెర్రస్ పైన సేంద్రియ పంటలు పండించడంలోనే కాదు, నగర శివారు ప్రాంతాల్లో, శివారు భూముల్లో ప్రకృతి వ్యవసాయం చేయడంలోనూ సుదీర్ఘ అనుభవం ఉన్న ఉష పౌష్టికాహార నిపుణురాలు కూడా. Avani Organics రైతు ఉత్పత్తుల సంస్థలో ఆమె కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. 80 సెంట్ల స్థలంలో యూనివర్సిటీ క్యాంపస్లో ఏర్పాటైన అర్బన్ గార్డెనింగ్ హబ్బు విశాఖ నగరంలో పుట్టి పెరిగే విద్యార్థులకు, నగరవాసులకు మట్టి వాసన పరిచయం చేయడం విశేషం. సేంద్రియ ఇంటి పంట సాగు పనులను చేస్తూ నేర్చుకునే వినూత్న అవకాశాన్ని కూడా నగరవాసులకి ఈ హబ్ కల్పిస్తోంది. గత ఏడాది నవంబర్లో andhrauniversity వైస్ ఛాన్సలర్ ఆచార్య PVGD Prasad Reddy గారిని కలిసి వర్సిటీలో అర్బన్ గార్డెనింగ్ హబ్ను అనువైన స్థలం కేటాయించాలని ఉషారాజుగా హిమబిందు కోరారు. ప్రజలకు ఆరోగ్యదాయకమైన ఆకుకూరలు అందుబాటులోకి తేవడంతో పాటు ప్రకృతి సేద్యంపై అవగాహన కలుగుతుందన్న ఆశయంతో ఆయన కూడా అందుకు అంగీకరించారు. 10 రకాల సాధారణ ఆకుకూరలతో పాటు సలాడ్లో వినియోగించే అరుదైన లెట్యూస్ బాక్చాయ్ వంటి విదేశీ మొక్కలు, గోధుమ గడ్డి, ఆవకూరలు, ఆవాకులు, చేమదుంపలు, క్యారెట్లు, బీట్రూట్లు, చిలకడ దుంపలు, రకరకాల దుంప పంటలు కూడా, కూరగాయలు కూడా కొన్ని సాగు చేస్తున్నారు. ఉషా, హిమబిందు పలువురు వాలంటీర్ల సహకారంతో ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో పంటలు పండిస్తున్నారు. డ్రిప్పు, స్ప్రింక్లర్లు ఏర్పాటు చేసుకుని పొదుపుగా నీటిని వాడుతున్నారు. తమ కళ్ళ ముందే ఆరోగ్యదాయకంగా సాగుతున్న పంటలని వర్సిటీలో ఆవరణలో నిత్యం వాకింగ్ చేసేవాళ్ళు వందలాది మంది వీటిని చూసి ఆకర్షితులు అవుతున్నారు. కొద్దిసేపు ఈ ప్రాంగణంలో గడుపుతూ ఆకుకూరలు, కూరగాయలను ఎలా పెంచుతున్నారో అడిగి తెలుసుకుంటూ కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉన్నారు. అర్బన్ కిచెన్ గార్డెనింగ్, ప్రకృతి వ్యవసాయంపై ఆసక్తి ఉన్న నగరవాసులకు ఇక్కడ వాలంటీర్లుగా పనిచేసే అవకాశం కూడా కల్పిస్తున్నారు ఉషా, హిమబిందు. వీలైనంత ఎక్కువ మందికి ప్రకృతి వ్యవసాయం అలవాటు చేయడం, ప్రతి ఇంట్లో టెర్రస్ గార్డెన్లు అభివృద్ధి చేసుకునే విధంగా ప్రోత్సహించడం లక్ష్యంగా పనిచేస్తున్నామని వారు చెప్తున్నారు.